Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను.
సో ఈ రోజు అయితే నేను మీ ముందుకు ఏ టాపిక్ తీసుకొచ్చాను అని వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్.
అలాగే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం గంట సింబల్ని నొక్కండి.
సో
ఇప్పుడైతే మనం అమ్మలగన్న అమ్మ putrela మారమ్మ తల్లి చరిత్ర అయితే చూడబోతున్నాం అన్నమాట.
నేనైతే ఈ తల్లి చరిత్ర చెప్పడానికి
చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే అదే ఊర్లో పుట్టి అదే ఊర్లో పెరిగి ఈ రోజు మళ్ళీ ఆ అమ్మవారిని అలా చూస్తున్నా అంటే చాలా ఆనందంగా ఉంది. అమ్మవారు చూసారా కొట్టొచ్చినట్టు.
ఇక్కడ విషయం ఏంటంటే మా చిన్నప్పుడు చిన్న పందిరి ఉండేది. పందిరి కింద అమ్మవారు ఉండేవాడు. తర్వాత ఇదంతా గుడి పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో గుడిని ఇలా కట్టేసి లోపల అమ్మవారిని ప్రతిష్టాపన చేశారు. నన్ను ఇంతకు ముందు ఒక సిస్టర్ కూడా నన్ను వేరే ఛానల్లో కూడా అడిగారు, అక్క పుట్రేల అమ్మవారు మొత్తం వీడియో ఒక్కసారి పెట్టవా అని. సో అందుకోసం కూడా నేను ఈ ప్లాన్ ఏంటంటే ఇంతకు ముందు చెప్పాను కదా, గుడి బయట రాళ్ళు పెట్టి పొయ్యి పెట్టి పొయ్యి మీద పొంగల్ చేసుకునేవాళ్ళు అనమాట.
ఇక్కడ
ఇప్పుడు జనాలు కష్టపడటానికి ఇష్టపడట్లేదు. అలాగే అమ్మవారి దయ వల్ల అమ్మవారి గుడి కూడా డెవలప్ అయింది కనుక ఇలాగ స్టవ్లు అనేవి ఒక రూమ్లో అరేంజ్ చేశారు.
గ్యాస్
కూడా వాళ్ళే ఇస్తారు. హాఫ్ కేజీ బియ్యం పరమాన్నం వండితే వంద రూపాయలు తీసుకుంటారనమాట. ఫస్ట్ అమ్మవారు ఏంటంటే కోరిన కోరికలు తీర్చే బంగారు తల్లి, మా ఇంటి విలవేల్పు. ఊర్లోకి వెళ్ళామంటే మాత్రం కంపల్సరిగా అమ్మవారిని దర్శించాల్సిందే, అమ్మవారికి పొంగల్ చేయాల్సిందే. ప్రతి సంవత్సరము ఏప్రిల్ నెలలో అమ్మవారి తిరునాళ్ళు ఐదు రోజులు చేస్తారనమాట. ఆ ఐదు రోజులు కూడా ఊరంతా పండగలాగే ఉంటుంది. ఇక్కడ పొంగళ్ళు ఆడవాళ్లే కాదండి, మగవాళ్ళు కూడా వాళ్ళు కోరిన కోరికలు తీరిన తర్వాత చాలా మంది మొక్కులు చెల్లించుకోవడానికి మగవాళ్ళు కూడా వచ్చి పొంగల్ చేసుకొని అమ్మవారికి నివేదన చేసి వెళ్తారనమాట. ఇది ఒక ఎత్తు అయితే, పిల్లలు అయితే బొమ్మలు కొనుక్కోవడానికి షాపు దగ్గరకి ఆగకుండా మాత్రం వెళ్ళనే వెళ్ళరండి. వాళ్ళ సరదా వాళ్ళది. చూసారు కదా, ఇలా పొడవుగా స్టవ్లన్నీ పెట్టేసి ఇలా పొంగళ్ళు అయితే చేస్తారు.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి ఆదివారం గురువారం ఎవరిదైనా బర్త్డే కానీ పెళ్లి రోజు కానీ ఏమన్నా శుభకార్యాలు ఉన్నప్పుడు మన పేరు మీద ప్రసాదం కూడా చేసి పెడతారు.
ఇక్కడ ఇంకొక విషయం అయితే ఆదివారం గురువారం కాలు పెట్టడానికి కూడా ఖాళీ ఉండదన్నమాట. అంత ఉంటారు జనాలు, అస్సలు ఫుల్ రష్ ఉంటుంది. మా పిల్లలైతే పొంగల్ చేసినంతసేపు ఇక్కడ మామూలుగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. తర్వాత ఇప్పుడు వచ్చి ఎవరైనా విరాళాలు ఇవ్వాలి అనుకుంటే గుడికి ఇవ్వచ్చండి. మామూలుగా ఇక్కడ అమ్మవారికి కట్టిన చీరలు అనేవి వేలంపాట వేస్తారు కూడా కొనుక్కుంటే చాలా అంటే చాలా మంచిదని చాలా మందికి నమ్మకం. అలా అమ్మవారికి కట్టిన చీర అంటే ఎవరు వదులుకుంటారు చెప్పండి, అలా కొనుక్కుంటారు. ఇంకో విషయం ఏంటంటే కార్లకి బండ్లకి పూజలు చేస్తారు. పొంగల్ అయితే అయిపోయిందనమాట. పొంగల్ అయిపోయిన తర్వాత ఆ పొంగల్ గిన్నె తీసుకొని గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేసి గుళ్ళోకి అయితే వెళ్ళి అమ్మవారికి సమర్పించుకుంటాము పొంగల్ని.
ఈ వీడియో ఎంతమందికి నచ్చింది, అలాగే putrela Maramma అమ్మవారు ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఇక్కడ మా అన్నప్రసన్నలు జరిగాయి, అలాగే మా పిల్లలకు కూడా అన్నప్రసన్నలు అయితే ఇక్కడే జరిగాయి అన్నమాట.
చేయండి.
ఎవ్వరు కూడా చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ అమ్మవారు అమ్మవారు అనగానే పుట్రేల అనగానే మారమ్మ తల్లి అని అందరికీ జ్ఞాపకం వస్తుందన్నమాట. చూసారు కదా, ఇది గుడి గుడి బయట అన్నమాట. సో ఆ రోజు సంక్రాంతి కాబట్టి ఫుల్ రష్గా ఉంది. లోపల అయితే నేను అమ్మవారిని ఏమీ వీడియో తీయలేదు, మామూలుగా అయితే తీసుకుంటాను. ఈ రోజు కూడా అయ్యగారిని అడిగాను, కొంతసేపు ఆగమ్మ తీసుకుందు అన్నారు, కానీ ఇబ్బంది పెట్టం ఎందుకులే అని చెప్పేసి తీసుకోలేదు.
ఉంటాను.
మేమైతే అమ్మవారికి పొంగల్ పెట్టిన తర్వాత ఇలా కూర్చొని ప్రసాదం అయితే తిన్నాము. చూసారు కదా, ఇదైతే దసరా రోజు అమ్మవారి అలంకరణ అనమాట. దసరా తొమ్మిది రోజులు కూడా అసలు అలంకరణ మామూలుగా చేయరండి అమ్మవారికి, అంత బాగుంటుంది. చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నట్టుగా ఉంటుంది. చూసారా, ఇది గుడి లోపల అన్నమాట. ఇక్కడ అన్నప్రసన్నలు అనేది ఈ వరండాలో జరుగుతాయి, కానీ అక్కడ ఆ రోజు కూడా ప్లేస్ లేదనమాట. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.